జై telangana, జోహార్ telangana అమర వీరులకు. ఈరోజు మన బొల్లారం telangana తల్లి విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఎందుకంటే మన malkajgiri కాన్స్టిట్యున్సీ telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో telangana ఉద్యమకారులకు సంజీవిరెడ్డి గార్డెన్లో ఇరవై నాలుగు తారీఖు రోజు ఉదయం తొమ్మిది గంటలకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని మన కాన్స్టిట్యున్సీలోని పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం చేయబడుతుంది. అది బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బహుజన సమాజ్ పార్టీ కానీ, ఏ పార్టీలైనా కానీ మన ఉద్యమకారుల జెండాలు వేరైనా ఎజెండా మాత్రం ఒకటే, అది జై telangana. మన telangana రాష్ట్రం సాధించుకున్నాము. కావున మన telangana ఉద్యమకారులందరూ ఏ పార్టీలో ఉన్నా మొత్తము ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ సత్కారాన్ని అందరూ స్వీకరించి ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. కావున మన ఉద్యమకారులారా, మన ఐక్యత, మన malkajgiriలోని ఉద్యమకారుల ఐక్యత వేరే కాన్స్టిట్యున్సీలోకి ఆదర్శంగా ఉండి వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇది మొత్తము ఈ telangana మొత్తము వ్యాప్తంగా ఇచ్చేసి telangana ఐక్యత సాధించి మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టిన telangana ఉద్యమకారుల గురించి సాధించుకోవాలని ఈ మనం ఉద్యమకారులు అందరము ఈ పార్టీలు ఏవైనా అందరం ఒక దగ్గర ఉండి ఐక్యత ఉంటేనే మనకు ఏదైనా సాధించుకోగలుగుతాము. కావున ఈ సాధించే వరకు ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక ప్రోగ్రాం చేసి ఈ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మన కోరికలన్నీ నెరవేర్చేదాకా పోరాటం సాగిస్తామని కోరుకుంటూ అరవై తొమ్మిదిలో ఉన్న ఉద్యమకారులు కూడా ఈ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై telangana.